Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మొదటిగా కామెంట్ సెక్షన్లో బైబిల్ నిజమైన గ్రంథము, సత్య గ్రంథము అని, లేకపోతే ఇంగ్లీష్లో బైబిల్ is true book అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని మర్చిపోకుండా Subscribe చేసుకోండి. ప్రియులారా, ఇక మనము విషయంలోనికి వెళ్తే మన చేతుల్లో ఉన్న సత్య గ్రంథము బైబిల్ గ్రంథము చరిత్రలో అనేకమైన అద్భుతాలకు, పరిశీలనలకు, ఈ యొక్క హిస్టరీలో ఉన్న గ్రేటెస్ట్ ఇన్వెన్షన్స్ అండ్ డిస్కవరీస్ కు కారణమైంది అన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే ప్రియులారా, శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో అనేకమైన అద్భుతమైన మరి విషయాలను కనిపెట్టారో అందులో మెజారిటీ సభ్యులు యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్మిన దైవభక్తులుగా ఉన్నారు. వారు చేసిన గొప్ప పరిశీలనలకు, సృష్టించిన అద్భుతాలకు కేంద్ర బిందువుగా బైబిల్ మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఒకటి రెండు ఉదాహరణలు కనుక మనం చూడాలంటే, మత్తు మందును ఎవరు కనిపెట్టారు అంటే విలియం టీజీ మోర్టన్ అనే వ్యక్తి మత్తు మందును కనిపెట్టారు. అయితే పిల్లారా, అతడు మత్తు మందును కనిపెట్టడానికి కలిగిన ప్రేరణ ఏమిటి అని కనుక ఆలోచన చేసినట్లయితే ఆయన బైబిల్లో ఒక వాక్యాన్ని చదవటం జరిగింది. అదేమిటంటే, దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలగజేసి అతని ప్రక్కటెముకలలో ఒక దాన్ని తీసుకుని అందులో నుండి అవ్వను చేశాడు అన్న మాట ఆయన చదివినప్పుడు, అంటే మనిషికి గాఢ నిద్ర పడితే శరీరానికి ఏదైనా జరిగితే ఆ నొప్పి తెలియదు అన్న విషయాన్ని అతడు గ్రహించడం జరిగింది. కాబట్టి ఏదైతే ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయో, సర్జరీస్ జరుగుతూ ఉన్నాయో, మనిషిని గాఢ నిద్ర, ఇమ్మెన్స్ స్లీప్ స్టేజ్ లోనికి కనుక తీసుకెళ్ళినట్లయితే ఆ నొప్పిని తట్టుకోవచ్చు అన్న ఆలోచన అతడు కలిగి ఈ మత్తు మందును విలియం టీజీ మోర్టన్ కనిపెట్టడం జరిగింది. అలాగే మన ఇంట్లో మనం అందరం కూడా ఎలక్ట్రిక్ బల్బ్స్ ను ఉపయోగిస్తా ఉన్నాం. ఎలక్ట్రిక్ బల్బును కనిపెట్టిన వ్యక్తి పేరు థామస్ ఆల్వా ఎడిసన్. మీ అందరికీ తెలుసు, సైన్స్ పుస్తకాలలో విద్యార్థులందరూ కూడా చదువుకున్నారు. అయితే థామస్ ఆల్వా ఎడిసన్ ఈ ఎలక్ట్రిక్ బల్బును కనిపెట్టడానికి కారణం ఏమిటంటే, అతడు బైబిల్ చదువుతా ఉండగా ఒక వాక్యము అతనికి ప్రేరణ ఇచ్చింది. అదేమిటంటే, దేవుడు లోకమునకు వెలుగై ఉన్నాడు అన్న లేఖన భాగాన్ని అతడు చదివినప్పుడు మరి మనం ఎందుకు చీకట్లో ఉంటున్నాము అన్న ఆలోచన అతనికి కలిగి, మరి ఆ ఆలోచనలో నుండే మరి ఎలక్ట్రిక్ బల్బు పుట్టడానికి అది కారణమైంది అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. ప్రియులారా, ఇప్పుడు మూల విషయంలోనికి కనుక వెళ్ళినట్లయితే ఈ రోజు మన టాపిక్ లోకి బైబిల్ గ్రంథములో నుండి ఒక మాట నేను చదివి వినిపిస్తాను. లేవీ కాండము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనము, లేవికాండం పదిహేడు పదకొండు చదువుతాను నేను. రక్తము దేహమునకు ప్రాణము. అయితే ప్రియులారా, రక్తము దేహమునకు ప్రాణము అని బైబిల్ తెలియజేస్తోంది. Life of the flesh is in blood అనేది దాని యొక్క సారాంశము. అంటే ప్రియులారా, ఇప్పుడు రక్తములో ఏమున్నదంట? ప్రాణం ఉన్నదంట. అయితే దేవుడు ఇజ్రాయేలీలకు బలి అర్పణలకు సంబంధించి కొన్ని కట్టడలు, కొన్ని విధానాలు నియమించడం జరిగింది. దాని విషయములో చేసిన కామెంట్ ఇది. అయితే రక్తములో ఏముంది ప్రియులారా? ప్రాణము ఉన్నది. ఈ విషయాన్ని చాలా మంది చాలా శతాబ్దాల పాటు గుర్తించలేకపోయారు. ఇప్పుడు మనము చదివిన లేఖన భాగము ఆ రాయబడి సుమారుగా మూడు వేల ఐదు వందల సంవత్సరాల పైనే గడిచిపోయింది. అయితే పదహారు వందల పదహారవ సంవత్సరంలో ఇంగ్లీష్ ఫిజిషియన్ అయిన విలియం హార్వే అనే వ్యక్తి హ్యూమన్ బాడీలో ఉన్న బ్లడ్ యొక్క ప్రాపర్టీస్ ని ఆయన డిఫైన్ చేయడం జరిగింది. రక్తము ఏ రకంగా మరి హార్ట్ లో పంపింగ్ జరిగి బాడీ అంతా కూడా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, అలాగే బాడీలో ఉన్న ప్రతి సెల్ కి కూడా ఆక్సిజన్ ను రక్తము ఏ రకంగా క్యారీ చేస్తుంది అని ఈ బ్లడ్ కు సంబంధించిన ప్రాపర్టీస్ అన్నిటినీ కూడా ఆయన కనిపెట్టడం జరిగింది. ఆ సందర్భంలోనే ఆయన కన్ఫర్మ్ చేశాడు, బైబిల్లో రాసి ఉన్న విధముగా రక్తములో ప్రాణమున్నది, రక్తము లేకపోతే అది ప్రాణమునకు విఘాతము కలిగించే అంశమని అతడు పేర్కొనడం జరిగింది. అంత మాత్రమే కాదు, ఈ రోజుకి కూడా మోడర్న్ సైన్స్ అంగీకరిస్తున్న విషయం ఏమిటంటే రక్తములో ప్రాణము ఉన్నది. అయితే బైబిల్ ఏమాత్రము ఆధునికత లేని కాలములోనే, పరిశోధనలు లేని కాలములోనే మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే భక్తులు పరిశుద్ధాత్మ ప్రేరణ కలిగి ఈ మాటను వ్రాయటం జరిగింది. అయితే ప్రియులారా, మీరు కనుక గమనించినట్లయితే పూర్వపు రోజుల్లో బ్లడ్ లెట్టింగ్ అనే ఒక ప్రాసెస్ ఉండేది. ఈ బ్లడ్ లెట్టింగ్ అంటే ఏమిటంటే చికిత్సాపరమైన కొన్ని కారణాల చేత మనుషులకు వచ్చే కొన్ని జబ్బులకు ట్రీట్మెంట్ ఏమిటంటే, సర్జికల్ ట్రీట్మెంట్ ఏమిటంటే వారి బాడీలో నుంచి కొంచెం రక్తాన్ని వారు తీసేసేవారు. దాన్నే బ్లడ్ లెట్టింగ్ అని ఆ ప్రాసెస్ ని పిలుస్తారు. అయితే పిల్లలు, అయితే వారికి అవగాహన రాహిత్యం వల్ల, సంపూర్ణమైన నాలెడ్జ్ లేని కారణంగా మరి బాడీలో నుండి బ్లడ్ ని తీసేసినప్పుడు కొన్ని చికిత్సలకు చాలా మంది మరి చనిపోయారు ఆ రోజుల్లో. పిల్లలు, ఇక్కడ బైబిల్లో ఉన్న మాట కనుక వారికి తెలిసినట్లయితే, మరి అవగాహన కనుక వారికి ఉన్నట్లయితే విషయాలన్నీ కూడా జరిగేవి కాదు. ఈ రోజుల్లో కనుక మీరు చూసినట్లయితే ఏ ట్రీట్మెంట్ కైనా మెజారిటీ ట్రీట్మెంట్స్ కి మనిషికి ఏమి జరిగినా కానీ మొదట తీసుకెళ్ళి ఏం చేస్తూ ఉన్నారు, బ్లడ్ చేంజ్ చేస్తూ ఉంటారు, లేకపోతే బ్లడ్ ఎక్కిస్తూ ఉంటారు. బ్లడ్ బ్యాంక్స్ అనేది ఇప్పుడు మేజర్ బిజినెస్ గా మారిపోయిన సంగతి మీ అందరికీ బాగా తెలుసు. అయితే ప్రియులారా, ఇదే సత్యాన్ని బైబిల్ అనేక సంవత్సరాల క్రితము తెలియచేయటం జరిగింది. అయితే దేవుడు దీన్ని తెలియజేయటానికి కలిగిన కారణము కేవలము మనం ఏదో ఒక బయాలజీ లెసన్ నేర్చుకుంటాము అన్న కారణము కాదు, కానీ అందులో కొన్ని ఆత్మీయ అర్థాలను కూడా దేవుడు పొందుపరిచాడు అన్న విషయాన్ని గమనించండి. అయితే ఒక మాట మీ కొరకు బైబిల్లో నుండి చదివి పెడతాను నేను. ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనము, ఎఫెసీ ఒకటి ఏడు, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వల్ల మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. అయితే ప్రియులారా, మన పాపములకు క్షమాపణ దేని వలన కలిగి ఉందంట? యేసుక్రీస్తు ప్రభుల వారి రక్తము వలన కలిగి ఉన్నదంట. ఇప్పుడు బైబిల్ చెబుతా ఉంది, రక్తములో జీవమున్నది, రక్తములో ప్రాణమున్నది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు రక్తాన్ని మన కోసం ఇచ్చినప్పుడు, కల్వరి శిలువ పైన దారపోసినప్పుడు ఆయన ఏమిచ్చాడు అంటే ఆయన ప్రాణాన్ని, మనందరి ప్రాణాలు నిలబెట్టుటకు మరి ఆయన ఆయనే బలి చేసుకున్నాడు అన్న విషయాన్ని మనం గమనించాలి. ప్రియులారా, జీవాన్ని ఇచ్చాడు, రక్తాన్ని ఇచ్చాడు. అందుకనే సమరయ స్త్రీతో యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన మాట జీవాహారమును నేనే అని ఆయన పలకటము జరిగింది. అలాగే శిష్యుల మధ్యన ఆయన ప్రకటించారు, ఇది నా రక్తము వలనైనా కొత్త నిబంధన అని ఆయన ప్రకటించడం జరిగింది. అయితే ప్రియులారా, ఈ రోజుకి మనము సజీవంగా ఉన్నాము, కారణము యేసు రక్తము. మన పాపము కడిగివేయబడింది, కారణము యేసు రక్తము. అలాగే మన జబ్బులకు నివారణ కలుగుతా ఉంది, కారణము యేసు రక్తము. మన ఆశీర్వాదకరమైన మార్గములో పయనిస్తా ఉన్నాం, కారణము యేసు రక్తము. మన జీవితంలో ప్రతి దానికి కూడా ఆధారము, కారణము ఇప్పటి వరకు మనం పొందుకున్న వాటిలన్నిటికీ కూడా ఆ కల్వరి శిలువపై యేసుక్రీస్తు ప్రభుల వారు చిందించిన రక్తము. అయితే చాలా మంది అనుకుంటా ఉన్న విషయం ఏమిటంటే, మరి అవగాహన రాహిత్యము చేత మరి యేసుక్రీస్తు ప్రభుల వారు చేసిన రక్తార్పణను చాలా తక్కువగా భావిస్తూ ఉంటారు. కొంతమంది అడుగుతారు, ఎప్పుడో రెండు వేల సంవత్సరాల కిందట రక్తం చిందించడం ఏంటండి, ఆ రక్తం ఇప్పుడు ఎలా పనిచేస్తుందండి? రెండు వేల సంవత్సరాల క్రితం పాపాల కోసం చనిపోయాడు అంటున్నారు, మరి రెండు వేల సంవత్సరాల తర్వాత కదా మనం పుట్టాము, మరి అప్పుడెప్పుడో చిందించబడిన యేసు రక్తం ఇప్పుడెందుకు పనిచేస్తుందని మరి చాలా మంది అజ్ఞానంతో అడుగుతూ ఉంటారు. అయితే ప్రియులారా, పోలియోకి మందు ఎప్పుడు కనిపెట్టారు? వందల సంవత్సరాల క్రితము. మెదడు వాపుకు మందు ఎప్పుడు కనిపెట్టారు? వందల సంవత్సరాల క్రితము. మరి ఇప్పుడు ఆ మందు వేసుకుంటే మనకు అది తగ్గుతుందా లేదా? మరి చిన్నపిల్లలందరికీ కూడా ఈ పోలియో డ్రాప్స్ అయితేనేంటి, ఈ మెదడు వాపుకు ఇతర చికిత్సలకు కారణమైన వ్యాక్సిన్స్ అన్ని వేస్తా ఉన్నారా లేదా? వ్యాధి నివారణ కలుగుతా ఉందా లేదా? మరి ఎప్పుడో కనిపెట్టిన మందు కదా, మనం ఇప్పుడు ఎందుకు వేసుకోవాలంటే ప్రియులారా, మందు అది ఎప్పుడు కనిపెట్టినా అప్పటికీ కూడా అందులో జీవం ఉన్నది కాబట్టి, ఆ మందులో ఒక మరి ఆ వ్యాధిని సంహరించేటటువంటి లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వాడినా కూడా అది పనిచేస్తుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభులు వారి రక్తం ఎప్పుడో చిందించినప్పటికీ ఇప్పటికీ కాదు, రానున్న అనేక మరి తరముల వరకు యుగముల వరకు ఆ రక్తార్పణము దాని వలన కలిగిన ఆశీర్వాదము నిలుచుంటది. ఎప్పుడో ఆయన దానిని దారబోసిన దాని వలన పాప క్షమాపణ ఇప్పటికీ కలుగుతుంది, భవిష్యత్తులో కూడా కలుగుతుంది అని గమనించండి. కాబట్టి ఈ విషయాన్ని చాలా మంది తేలిగ్గా తీసుకుంటారా, రక్తార్పణ చేశారులే, సిలువు పైన మరి వేలాడాడులే అని గుడ్ ఫ్రైడే రోజు తలుచుకునే ఒక అంశముగా చాలా మంది దీనిని మార్చేశారు. కానీ ప్రతిరోజు మన అనుదిన జీవితంలో యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు చేసిన త్యాగాన్ని గురించి తలుచుకోవాలి, ఆలోచన ఖచ్చితంగా మనకు ఉండాలి అని గ్రహించండి. అయితే లక్ష్య పెట్టాలి, దాన్ని దాన్ని నిర్లక్ష్యము చేయటానికి వీల్లేదు. ప్రాథమికమైన పాఠాలు దాని ద్వారా మన జీవితంలో నేర్చుకొని అన్వయించుకొని మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రియులారా, ఇక్కడ బైబిల్ క్రిస్టల్ క్లియర్ గా తెలియజేస్తా ఉంది, రక్తములో ప్రాణమున్నది. కాబట్టి ఆ ప్రాణానికి సాదృశ్యమైన మరి విషయాన్ని యేసుక్రీస్తు ప్రభులు వారు మన కోసం పెట్టడం జరిగింది. సైన్స్ ఇప్పుడు చెబుతా ఉంది, బైబిల్ ఎప్పుడో చెప్పింది అన్న విషయాన్ని మీరు గమనించండి. అయితే ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నది. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకై పరిచయం కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.